భగవద్గీతలో అర్జునుడు యుద్ధం చేసినాడు, కృష్ణుడు గీతను బోధించినాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఎవరు గీతను బోధిస్తున్నారు? ఏఐసిసినా రాహుల్ గాంధీనా అంటే ఏం చెప్తారు?
గీతను బోధించటం లోపల శ్రీకృష్ణుడు ఆ రోజు మరి భీష్మ మహానుభావుడు, శ్రీకృష్ణుడు ఇంతమంది ఆ రోజు ధర్మయుద్ధం చేసినప్పుడు ఎవరో ఒకరు కర్త కర్మ కావాలి. రాహుల్ గాంధీ తెలంగాణకు వచ్చి గీతను బోధించడు, లేకపోతే ఏఐసిసి బోధించదు. అది పార్టీకి సంబంధించినటువంటి పార్టీ, మా ఏఐసిసి. ప్రభుత్వాన్ని నడపాల్సింది ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ముఖ్యమంత్రి గారు. అలాంటిది రాహుల్ గాంధీ వచ్చి ఇక్కడ పార్టీని నడిపిస్తాడు అనే దానికి కాదు. పార్టీలో కాంగ్రెస్ నాయకత్వాన్ని వారు నడిపించడంలో భాగస్వామ్యం ఉంటుంది, కానీ ప్రభుత్వాన్ని నడిపించడంలో వారి భాగస్వామ్యం ఉండదు. గుర్తు చేసుకోవాలి. ఈరోజు మీరు అడుగుతున్న ప్రశ్నకి నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు దీని మీద వస్తున్నటువంటి రూమర్సే కాకుండా ఈరోజు చేయడంలో ఒక్క ప్రశ్నకు ఆన్సర్ చెప్పండి. ఆ రోజు ధర్మయుద్ధం ఎట్లా జరిగిందో ఈరోజు సేమ్ యాజ్ it ఈస్గా తెలంగాణలో ఎన్నో అవాం అవాంతరాలను ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎన్నో మాటల్ని, నెగిటివ్ మాటల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీని మీద కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ పులి మీద సారీ చేస్తున్నట్టే రేవంత్ రెడ్డి గారి ప్రయాణం ఈరోజు. అయినా కానీ పులి కోరల్ని తెంచి దాని మీద సారీ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న రేవంత్ రెడ్డి గారిది.
కానీ సామాన్య ప్రజలు ఇబ్బంది పడట్లేదు అంటారా? సామాన్య ప్రజలు కాదు కాదు
ఎక్కడి నుంచి ఎవరన్నా సామాన్య ప్రజలు వచ్చి చెప్తున్నారా హైడ్రా అనేది తప్పు అని చెప్తున్నారా? కేవలం ప్రతిపక్ష నాయకులు, బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఇంకెవరన్నా చేస్తే దాన్ని తప్పు కింద తీసుకునేది చూద్దామా? మనం ఒక వన్ పర్సెంట్ పీపుల్ని చూసుకుందామా, నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ని చూసుకుందాం? అందరూ ఎందుకు ఆలోచించట్లేదు? ఈ రేపు పొద్దున ఇవన్నీ మనమే అడిగినాం, మనమే ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? మనమే దీన్ని వ్యతిరే వ్యతిరేకించినాం ఆ రోజు. ఇదంతా కబ్జా చేసుకుంటూ పోతే హైదరాబాద్లో ఉన్నటువంటి ఎన్నో గొలుసుకట్టు చెరువులు ఇప్పటికే మాయమైపోయినాయి. మరి ఈరోజు నీటి ఎద్దడి వచ్చే అవకాశం ఉంటుంది రానున్న కాలంలో. నీరు నిల్వ ఉండాలంటే చెరువులు కావాలి. చెరువులు ఉంటేనే హైదరాబాద్కి మరి రేపు పొద్దున పుట్టగతులు ఉంటాయి. ఇంత ఇన్ని ఇన్వెస్ట్మెంట్లు హైదరాబాద్కి రావాలనుకుంటున్నాయి. మరి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ఎంప్లాయీస్ ఉండడం కష్టమవుతుంది, కంపెనీలు రావడం కష్టమవుతుంది. అదొకటి ఆర్థికంగా ప్రజలకి నష్టం జరుగుతుంది, ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. రెండవది వచ్చేసి ఈరోజు వర్షపాత వర్షం వర్షం వచ్చిన నీరు ఎక్కడ పోవాలనో తావు లేక ఇళ్లల్లోకి దూరి ఇండ్లని కూలిపోతాయి. మరి ఈ విధంగా చేసుకుంటూ పోదామా, దీని మీద చర్చలు చేద్దామా అనేది ఒకసారి గుర్తు చేసుకోండి.
ఓకే ఇప్పుడు.